6వ తరగతి తెలుగు ద్వితీయ భాష విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, పునఃస్వాగతం, శుభోదయం. ఎప్పటిలాగా ఈనాటి వీడియో తరగతిలో మనం పూచిన పూలు అనేటువంటి కొత్త పాఠం నేర్చుకుంటున్నాము. ఈ పూచిన పూలు చక్కగా వాటికి కూడా ప్రాణం ఉంటుంది, వాటితో మనం మాట్లాడితే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు అందిస్తున్నది మీ ఉపాధ్యాయులు శ్రీ జీవి శ్రీనివాసులు. ఎప్పటిలాగే పాఠం ప్రారంభించేటప్పుడు మీకు కొన్ని చిత్రాలను చూపిస్తూ ఉంటాను. ఐడెంటిఫికేషన్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి గుర్తించటం. అలాగే ఇప్పుడు మీకు చూపించేటువంటి చిత్రాలని నిశితంగా గమనించండి. చిత్రాలు మీ ముందుకు వస్తున్నాయి. ఇవి ఏమి పువ్వులు? ఇవి ఏమి పువ్వులు? చామంతుల్లాగా ఉన్నాయి, చక్కగా అన్నీ కలిసికట్టుగా గుత్తిలాగా ఉన్నాయి కదా. ఈ రెండవ చిత్రం చూడండి. దీంట్లో రెండున్నాయి. ఒకటి ఎడం వైపున, రెండోది కుడివైపున. ఎడం వైపు ఉండేటువంటివి నవ్వుతూ ఆహ్లాదాన్ని కలిగించేటువంటివి గులాబీ పూలు ఉన్నాయి. అలాగే కుడివైపు కూడా అంతకన్నా చూడముచ్చటగా అవి కూడా ఒక పువ్వులు, చామంతి పూలు, ఒక రకమైనటువంటి రంగు అన్నమాట. ఇవన్నీ కలిస్తే ఏ రకంగా ఉంటాయి? ఒక కుటుంబంలో అన్నదమ్ముల్లాగా, కుటుంబ సభ్యుల్లాగా దండలో ఎంత బాగుంటాయి. మన ఇంట్లో అమ్మ, నాన్న, తమ్ముడు, అక్క వీళ్ళందరూ కలిసి ఉన్నాం అనుకోండి, ఎంత చక్కగా ఉంటాం, ఒక దండలాగా ఉంటాం, మన పూల దండలాగా ఉంటాం. ఈ పూలతో కూడా అన్ని జాతులను తీసుకొచ్చి చక్కగా కట్టి వీటితో ఏం చేస్తారు అనేటువంటిది మన ఈ యొక్క పాఠంలో మనం నేర్చుకుంటున్నాం అన్నమాట. మన యొక్క తరగతిలో ఒక విద్యార్థిని విద్యార్థులతోటి పువ్వులతోటి సంభాషిస్తే, మాట్లాడితే ఏ రకంగా ఉంటున్నటువంటిది మనకి ఈ యొక్క గేయం పూచిన పూలు అనేటువంటి గేయం అన్నమాట. ఈ యొక్క గేయం ముందు ఒక్కొక్కటి పదం నేను చదువుతాను. పదాలని చదవటం నేర్చుకోండి మీరు. ఆ తర్వాత రాగయుక్తంగా పాడదాం. పూచిన పూలు ఏమన్నాయి? విచ్చిన పూలు ఏమంటున్నాయి? పిల్లల్లారా రమ్మన్నాయి. లచ్చికి దండలు గుచ్చున్నాయి. లచ్చికి దండలు గుచ్చున్నాయి. పూచిన పూలు ఏమన్నాయి? పూచిన పూలు ఏమన్నాయి? విచ్చిన పూలు ఏమంటున్నాయి?
పూచిన పూలు ఏమన్నాయి, పిల్లల్లారా రమ్మన్నాయి, లచ్చికి దండలు గుచ్చన్నాయి. లక్ష్మీదేవికి దండలు గుచ్చమంటున్నాయి అన్నమాట. ఈ రెండో చిత్రం చూడండి. ఈ యొక్క ఫ్లవర్ వాజ్ అనండి, లేకపోతే బొకే అనండి, వీటిలో ఒక రకమైనటువంటి పువ్వులు ఉన్నాయి. చక్కగా కలిసి కట్టుకుని ఉన్నాయి కదా. ఇవేం పూలు? తెలుగులో చెప్పాలంటే గులాబీ పూలు. సాయిబాబా స్వామివారికి చాలా చక్కటమైనటువంటి ఇష్టమైనటువంటి పువ్వులు, మనకు కూడా చాలా పువ్వులు. ఇవి మాట్లాడితే ఎలా ఉంటుంది? మనతో మాట్లాడుతుంటే ఏమంటున్నాయి అన్నమాట. రోజా పువ్వులు ఏమంటున్నాయి అన్నమాట. రోజా పూలు ఏమంటున్నాయి? రోజా పూలు ఏమన్నాయి? వీటికి తోడుగా జాజి పూలు ఉన్నాయి. జాజి పూలు ఏమన్నాయి? రోజా పూలు ఏమన్నాయి? జాజి పూలు ఏమన్నాయి? రోజా పూలు ఏమన్నాయి? జాజి పూలు ఏమన్నాయి? ఇవి ఏమంటున్నాయి ఇప్పుడు మనం చూద్దాం అన్నమాట. రాజు రాణికి ఇమ్మన్నాయి, రాజు రాణికి ఇమ్మన్నాయి, మోజుగా వాసన చూడన్నాయి, మోజుగా వాసన చూడన్నాయి. ప్రాసపదాలు చెప్పడం కోసాన్ని చక్కగా రోజా పూలు రాజు రాణికి ఇమ్మన్నాయి. రోజా పూలు వాటిని తీసుకెళ్ళి రాజుగారికి రాణిగారికి ఇమ్మంటున్నాయి. మరి జాజి పూలు ఏమంటున్నాయి? జాజి పూలకు మంచి వాసన ఉంటుంది, దట్టంగా ఉంటుంది. మోజుగా అంటే ఇష్టముగా చక్కగా వాసన చూడన్నాయి. మనసుకి చాలా ఆహ్లాదం కలుగుతుంది ఆ వాసన చూస్తూ ఉంటే. మరి ఇవన్నీ ఎలా ఉంటే మరొక పూలు ఉన్నాయి. బంతి పూలు ఏమన్నాయి? బంతి పూలు ఏమన్నాయి? నా తర్వాత మీరు కూడా ఉచ్చారణ చేయాలి. చామంతి పూలు ఏమన్నాయి? చామంతి పూలు ఏమన్నాయి? బంతి పూలు ఏమన్నాయి? బంతి పూలు ఏమన్నాయి? పాడుతున్నారు కదా. చామంతి పూలు ఏమన్నాయి? బంతి పూలు ఏమన్నాయి? చామంతి పూలు ఏమన్నాయి? బంతిలాటలా ఆడమంటున్నాయి. బంతులాట ఆడన్నాయి, పూబంతులాట ఆడన్నాయి.
బంతులాట ఆడన్నాయి, పూబంతులాట ఆడన్నాయి. ఇవి బంతులతో తయారు చేసి పూలని చెండుల కింద, చెండు అంటే బంతి అన్నమాట, ఒక చక్కగా బంతిలా చుట్టి ఆడుతూ ఉంటారు. పూ బంతులాటలు కూడా వీటితోటి బంతి పూలు అన్నీ కూడా కలిపి బంతులు కొంచెం వికసించి ముద్దుగా ఉంటాయి కాబట్టి వీటికంటారు. ఇలాంటి చక్కటి గేయాన్ని మనకి ఇచ్చినటువంటి కవి న్యాయాపతి రాఘవరావు. ఈ న్యాయాపతి రాఘవరావు గారు మనకి ఇంతకు ముందు ఒకటి రెండు గేయాలు కూడా ఇచ్చి ఉన్నారు. వీరిని మనం ఇదివరకు పరిచయం చేసి ఉన్నాము. ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. మన యొక్క అభ్యాసంలో ఈ న్యాయాపతి రాఘవరావు గారి గురించి కూడా మాట్లాడదాం. ఈ యొక్క గేయానికి ఇంతకీ సారాంశం ఏముంది? మొత్తం పువ్వులన్నీ కూడా ఎలా ఉంటున్నాయి, ఎందుకు రాయాల్సి వచ్చింది చూద్దాము. ఇప్పుడు చెట్లకు పూసినటువంటి పూలు ఏమని పలుకుతాయి? చక్కటి మనసు ఉన్న ప్రతి ఒక్కరితోటి అవి మాటలు పంచుకుంటాయి. చెట్టుకు పూసిన పూలు ఏమన్నాయి? పిల్లలను దగ్గరగా రమ్మన్నాయి. విచ్చుకున్న పూలు ఏమన్నాయి? లక్ష్మీదేవికి దండలు అమర్చమన్నాయి. రోజా పూలు ఏమన్నాయి అంటే రాజు రాణికి ఇమ్మని చెప్పాయి. ఈ గేయంలో మనం ఒకటి అర్థం చేసుకోవాలి. మనం తోట ఉంటుంది మన ఇండ్లలోనూ, లేదా అపార్ట్మెంట్లో కుండీల్లో పూలు పెంచుకుంటాం. వీటికి పూలు పెంచుకోవడానికి, పూల మొక్కలు పెంచుకోవడానికి ఎందుకు పెంచుకుంటామంటే వాటిని చూస్తే మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది, వాటితో మాట్లాడాలని ఉంటుంది. కాబట్టి అవి ఎక్కువ మాట్లాడుతున్న మాటలని గేయ రూపంలో పెట్టి వాటి యొక్క సారాంశం మీకు ఇక్కడ ఇవ్వటం జరిగిందన్నమాట. ఇంక చివరిగా మిగిలినవి బంతిపూలు. ఈ బంతిపూలు ఏమంటున్నాయి అంటే చక్కగా బంతులాటలు ఆడుకుందాం అంటున్నాయి అన్నమాట. బంతులాటలు ఆడుకుందామని అంటున్నాయి. మరి చివరిగా ఉన్నది చామంతి పువ్వులు ఏమంటున్నాయి? పువ్వులతో ఇవి కూడా బంతులాటలు ఆడుకుందాం రండి, చక్కగా రండి అని పిలుస్తున్నాయి. ఏం చేస్తారు? మీ యొక్క ఏవి మీలాగే మీరు మొక్కలతో సమానం. మేము కూడా మీతో చక్కగా అలాగే మాట్లాడాలనుకుంటుంటాం. మిమ్మల్ని కూడా మేము పూల మొక్కల్లాగా చూస్తూ ఉంటాం అన్నమాట. చక్కగా మీరు నవ్వుతూ రోజు ప్రతిరోజు తరగతిలో కులాసాగా ఉంటే చూసినటువంటి తోటమాలి అయినటువంటి మా ఉపాధ్యాయులకి మిమ్మల్ని చూడంగానే అమ్మయ్య అనిపిస్తుంది. ఇందులో ఎవడైనా ఇద్దరు కొట్టేసుకొని గోల పెడుతున్నారనుకోండి తరగతులను, చెట్టుకి పూలు కోసేసి ఉంటే బోడిగా ఉన్నటువంటిగా అలాగే ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడు కూడా పూల మొక్కల్లాగా మనం సరదాగా ఉండాలని న్యాయపతి రాఘవరావు గారు మనకి ఈ చక్కటి గేయాన్ని అందించారు. ఇంకా అభ్యాసంలోకి వద్దాము.
ఒకటి అభ్యాసం 1, వినండి మాట్లాడండి. మీకు 4 ప్రక్రియలు ఉన్నాయి. ఒకటి వినటం, మాట్లాడటం, చదవటం, రాయటం. ఈ 4 ప్రక్రియలు అభ్యాసాల్లో మనకి చేస్తున్నమాట. ఒకటో అభ్యాసంలో మీ చేత మాట్లాడించాలి, మీరు కూడా మాట్లాడాలి. గేయాన్ని రాగయుక్తంగా పాడండి. మీరు పాడటమన్నా మాట్లాడటమన్నా ఒకటే కదా. చక్కగాను ఈ గేయాన్ని మీరు ఒక పేపర్ మీద చక్కగా ఒక పుస్తకంలో రాస్తారు. రాసిన తర్వాత గేయాన్ని ఒకసారి రాగయుక్తంగా పాడండి. గతంలో కూడా నాకు ఇద్దరు ముగ్గురు పంపించారు, పాడి పంపించారు. చాలా చక్కగా ఉంది. ధీరసాయి అలాంటి వాళ్ళందరూ పంపించారు, చాలా చక్కగా ఉన్నాయి. తర్వాత రెండో ప్రశ్న చూడండి. ఏ ఏ పూలను దేనికి ఉపయోగిస్తారు? ఏ ఏ పూలను దేనికి ఉపయోగిస్తారు అంటే ఒక రకమైనటువంటి పూలు ఒక రకంగా ఉపయోగిస్తారు కదా, అది ఆలోచించి చెప్పాలి. మూడో ప్రశ్న, ఏ ఏ పూలు దండలకు ఉపయోగిస్తారు? దండ కట్టడానికి అన్ని పూలు పనికిరావు, అన్ని పూలతో దండలు కట్టలేము. ఏ ఏ పూలను మరి దండలకి కడతారు ఆలోచించి చెప్పాలి. మీ ఊరిలో ఏ ఏ పూలు దొరుకుతాయి? ఐదో ప్రశ్న, బయట ఊర్ల నుంచి ఏ ఏ పూలు వస్తాయి? ఏ ఏ పూలు వస్తాయి? తర్వాత అభ్యాసం 2లో చదవండి, వినండి. ఒకటో అభ్యాసము చదవండి. రీడింగ్ అనేటువంటిది ఒక ప్రక్రియ, చదవటం అనేది ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియ గురించి మీకు సంబంధించినటువంటివి కొన్ని చదవడానికి మీకు కొన్ని ఇవి ఇస్తాను అన్నమాట. దీంట్లో మీరు అక్షరాలను గుర్తించి చదవగలిగి ఉండాలన్నమాట. చూడండి, ఒకటో పదం మీ ముందుకు వస్తోంది. దానిని రాకముందే ఎలా గుర్తిస్తారో చూడండి. కింద నుంచి మొక్కలాగా పూచిన పూలాగా వస్తున్నాయి. ఏమిటా పదము? స్పెల్లింగ్ జాగ్రత్తగా చూసి చదవండి. ఎస్, పూచిన పూలు, పూచిన పూలు. మీరు కూడా చెప్పాలి. రెండోది, అది రాకముందే మీరు చెప్పుకోగలిగితే చాలా బాగుంటుంది. గుడ్. మోజుగా వాసన, మోజుగా వాసన. వచ్చే పదం చూడండి. బంతి పూలు. మీరు కూడా నా వెనకాల చెప్పాలి. బంతి పూలు. గుడ్, బాగుంది. తర్వాత పదం చూడండి.
గేమ్ బాగుంది కదా, ఆట బాగుంది కదా. ఇదేమవుతుంది చెప్పగలగాలి? చెప్పండి, చెప్పండి. ఎస్, ఏమన్నాయి. రెండో పదం ఉంది, రోజా పూలు. ఏమన్నాయి? రోజా పూలు. తర్వాత వచ్చేది టక్కుమని చెప్పడానికి ప్రయత్నం చేయండి. అక్షరం గుర్తుపడుతున్నారా? అయ్యా కరెక్ట్, ఇంతవరకు మీరు బాగానే. చామంతి పూలు, దండలు, బంతులాట. చామంతి పూలు, దండలు, బంతులాట. ఇకపోతే ఈనాటి ఇంటి పనిని చూడండి. మీకు గేయాన్ని ఇచ్చాను కదా, గేయం చక్కగా ఒక్కసారి రాయండి చాలు. చాలా చక్కగా సింపుల్గా ఇచ్చాను. పాడటం, మాట్లాడటం నేర్చుకోండి. ఈ తరగతి ఇంతటితో సమాప్తం. శుభం భూయాత్.